శ్రీవారి ముచ్చట్లు, శ్రీ శ్రీవారి ముచ్చట్లు.
దివ్యమైన ముహూర్తం. పదండి, ఆగండి. ఇప్పుడు మనం వచ్చిన విషయం ఏంటంటే ఉన్న విషయాన్ని చెప్పడానికి వచ్చాం. భయం దేనికి, చెప్పేద్దాం.
చెప్పేద్దాం.
అవునండి, భయం దేనికి? మా చెల్లెలి బాగు కోసమే కదా మనం ఆలోచించింది.
అవును, వాస్తవాన్ని చెప్పేద్దాం, తప్పు లేదు.
ఆ పదండి చెప్పేద్దాం.
అమ్మా, మనం వేళ కాని వేళలో వచ్చాము. పైగా అమ్మాయి ఊరు నుంచి ఈవేళ వచ్చింది. మరి వాళ్ళిద్దరూ ఏ స్థితిలో ఉన్నారో తెలియదు కాబట్టి మనం వెళ్ళి డిస్టర్బ్ చేయటం బాగోదు. మరి ఇప్పుడు ఎవరు పిలుస్తారు?
ఇంకెవరు పిలుస్తారు? మా తమ్ముడే పిలుస్తాడు. దానికి వీడంటే ప్రాణం. పిలువు పోరా చెల్లిని.
అలాగే అక్క.
పిలువు బాబు. అమ్మా, మనం వీరింటికి వచ్చాం కదా, మరి మీ చెల్లెలు గారు మనకేమైనా ఉప్మా కానీ టిఫిన్ కానీ కాఫీ టీ కానీ ఏమైనా ఇస్తుందంటారా?
ఊరుకోండి మీ తిండి గోల మీరును. అసలు మనం ఏం పని మీద వచ్చాం, మీరు ఏయడం ఏం అడుగుతున్నారు? ఎప్పుడు తిండి గోల.
అలాగే అమ్మా, అలాగే.
అయ్యో బాబోయ్, ఈవిడ మా చెల్లెలేనా? లేకపోతే గతంలో లాగా ముఖ్యచంద్ర ఏమన్నా రిపీట్ అయిందా? ఏమైతే అయింది, మా వాళ్ళు వెనకే ఉన్నారు కదా, ధైర్యం చేస్తా. చెల్లి, చెల్లి, చెల్లెమ్మా. అయ్యో బాబోయ్, దయ్యం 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 దయ్యం
దెయ్యం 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 అమ్మో దెయ్యం దెయ్యం.
దయ్యం.
దయ్యం లేదు గియ్యం లేదు, వచ్చి కూర్చోవయ్యా.
లేదంటారా అమ్మయ్య? లేదంటారు కదా దెయ్యం.
అక్క అక్క, అక్కడ చెల్లి లేదు, పాడు లేదు, దయ్యం ఉంది, దయ్యం ఉంది,
దెయ్యమా?
దెయ్యం ఉంది బాబోయ్, దెయ్యం.
ఏంటిది మళ్ళీ దెయ్యాలు పంపుకొచ్చామేంటి?
ఆ దెయ్యాన్ని చూశాను నేను, అక్కడే దెయ్యం ఉంది.
దయ్యం ఎక్కడిదిరా?
దెయ్యాన్ని కన్ఫామ్గా చూసావా?
ఆ చూశాను, దెయ్యాన్ని చూశాను.
చూసావా? అయితే నేను వెళ్తా.
ఉండండి పంతులు గారు, మీరు వాడు ఎవరిని చూసి ఏమనుకున్నాడు?
ఏమండి?
కూర్చోండి. దయ్యం లేదు గియ్యం లేదు, స్థిమితంగా కూర్చోండి. చెల్లి చెల్లి.
ఆ వస్తున్నానక్క.
దెయ్యం కాదు, మీ చెల్లాయే పలికిందిగా.
అవును, మా చెల్లయ్యే, మా చెల్లయ్యే.
ఇప్పుడు నాకు భయం లేదు.
ఇప్పుడు నాకేం భయం లేదు.
నాకు లేదు.
ఏంటక్క ముగ్గురు కూడా పలుక్కొని వచ్చారు?
అమ్మా స్త్రీలు, ఇలాంటి పరిస్థితి వస్తుందని నేను కల్లో కూడా ఊహించలేదమ్మా. దేవుడు అలా రాసి పెట్టాడు. ఏం చేస్తాం, మానవ మాత్రులు కష్టాలు మనకు రాక జంతువులకి చెట్లకు వస్తాయంటమ్మా. గుండెను రాయి చేసుకోవాలమ్మా, రాయి చేసుకోవాలి.
ఏంటి పంతులు గారు అంత బాధపడిపోతున్నారు? కొంప తీసి మీ తాతగారు ఏమైనా పోయారా?
మా తాతగారా? మా తాతగారు పోలేదమ్మా, మా ముత్తాతగారు కూడా ఇంకా బతికే ఉన్నారు, శివాలయంలో కూర్చుని ఉన్నారు.
ఆహా,
సమస్య అంతా నీదమ్మా, మాది కాదు.
నా సమస్య
అమ్మా, మీ అక్కగారే చెప్తారు సమస్య ఏంటో.
ఏంటక్క?
అసలు ఏమైందంటే
చెల్లై, నీ కొంప మునిగింది.
అమ్మా, మీరు మీ పుట్టింటికి వెళ్ళినప్పుడు.
అబ్బబ్బా, ఆపండి మీ ముగ్గురు గోలను. ఇలా అందరు కట్టుకట్టుకొని అరిస్తే నాకేం అర్థమవుతుంది? ఒకరి తర్వాత ఒకళ్ళు ఏమైందో చెప్పండి.
స్త్రీలు, నీ బ్రతుకు బస్ స్టాండేనే.
చెల్లి, నీ గుండె రాయి చేసుకో, రాయి చేసుకో.
అమ్మా, నువ్వు మీ పుట్టింటికి వెళ్ళినప్పుడు మీ ప్రియమైన శ్రీవారు ఏం చేశారో తెలుసా? చెప్పలేనమ్మా, నా నోటితో చెప్పలేను.
ఏమై ఉంటుంది? ఆయన నా కోసం బెంగ పెట్టుకొని ఉంటారు, అంతేగా? అంతేగా?
నీకోసం బెంగ పెట్టుకోలేదు పిచ్చి మొహమా. ఎవరితో జిగేల్ రాణిలతో డ్యాన్సులు చేశాడు, డ్యాన్సులు.
అవునా?
ఎవరితోనో కాదు చెల్లి, ముఖ్యచంద్ర అనే దెయ్యంతో డ్యాన్సులు చేశాడు, నేను చూశాను.
అమ్మా, దెయ్యాలతోనే కాదు, మీ శ్రీవారు ఆ పేరు పొందిన ఐటమ్ గర్ల్స్ని తీసుకొచ్చి ఏ మేరా దిల్ ప్యార్ కా
పంతులు గారు ఆ డాన్స్ ఆపుతారా? కూర్చోండి.
ఆ విధంగా చేశారు.
ముందు ఆ ఎదవ కన్ఫ్యూజన్లు ఆపి ఏమైంది వివరంగా చెప్పండి.
వసే స్త్రీలు, నువ్వు ఊరెళ్ళినప్పుడు మరిది గారు ఇంట్లో ఒక ప్రియా అనే పనమ్మాయిని తెచ్చిపెట్టుకున్నారే.
చెల్లి, తను పని మనిషి కాదు, ముఖ్యచంద్ర అనే దెయ్యం.
ఆ
నా చెంప పగలు కొట్టింది, నా వీపు విమానం మోత మోగించింది, నా నెత్తి మీద ప్లేట్ పెట్టి కొట్టింది, నన్ను చావ కొట్టింది.
అయ్యో బాబోయ్, అయ్యయ్యో, ఇంత పని చేసిందా?
దెయ్యం అది.
అమ్మా, వాళ్ళు దెయ్యాలు కాదు, మనుషులే.
ఆ ఆ అవునా?
ఆ వ్యవహారం అంతా నేను సెల్ ఫోన్లో తీసి మీకు పంపిద్దామని ట్రై చేస్తే అది నా మీద పడి రక్కి ఇంకొక అమ్మాయి ఏదో పక్క నుంచి ఇలా గోకి నన్ను కన్ఫ్యూజ్ చేసేసారమ్మా.
ఆ
వీడియోలన్నీ డిలీట్ అయిపోయి నా కర్మ కొద్దీ, లేకపోతే మీకు సాక్ష్యం అద్భుతంగా ఉండేది.
అది కాదే స్త్రీలు, మన రావు గారు రియల్ ఎస్టేట్ రావు గారు లేడు, వాళ్ళ ఇంటికి మన ప్లాట్ డాక్యుమెంట్స్ పెడదామని వెళ్ళాను.
అవును. ఆ
అక్కడ మీ ఆయన ఎలా కనిపించాడో తెలుసా?
ఎలా కనిపించారే?
వాళ్ళ అమ్మాయి డింపుల్ లేదు, ఆ అమ్మాయికి మొగుడు హోదాలో కనిపించాడే.
అవును. అవునా?
అది ఇల్లు కాదు చెల్లి, దెయ్యాల కొంప. ఒక హిందీ దెయ్యం చూశాను, ఒక తమిళం దెయ్యం చూశాను, ఒక ఒరిస్సా దెయ్యం చూశాను. ఆ దెయ్యాలు ఎంత భయపెట్టాయో నేను మాటల్లో చెప్పలేను చెల్లి. అది దెయ్యాల కొంప. అవును,
నువ్వు ఊరుకోవయ్యా, నీ భయం పాడుగాను. అమ్మా, అసలు ఏం జరిగిందంటే, అక్కడ ఆ డింపుల్ అనే అమ్మాయి ఉంది కదా, ఆ డింపులు మన శ్రీవారికి ప్రాణ స్నేహితురాలని, వాళ్ళిద్దరూ త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారని వాళ్ళ నాన్నగారు ఉన్నారు కదా రావు గారు, ఆయనే స్వయంగా ప్రకటిస్తున్నారమ్మా. అది సంగతి.
మా ఆయన బంగారం, మీరు ఎన్ని మాటలు చెప్పినా నేను నమ్మను.
మళ్ళీ
మళ్ళీ
సేమ్
సేమ్ డైలాగ్.
Same Dialogue.
dialogue.
చూడండి వంకశాస్త్రి గారు, మా అక్క ఎవరిని చూసి ఎవరో అనుకుని ఏదేదో మాట్లాడుతుంది. మా పిచ్చేశ్వరికి ఏదో గాలి సోకి ఏదేదో మాట్లాడుతున్నాడు అంటే సరే వదిలేద్దాం. మీకేమైంది శాస్త్రి గారు? చివరికి మీరు కూడా మా ఆయన గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు.
అంటే అమ్మా, అక్కడ జరిగిన కెమిస్ట్రీ స్వయంగా చూసాం కాబట్టి.
కెమిస్ట్రీ లేదు, ఫిజిక్స్ లేదు, మనకు కావాల్సింది మ్యాథమెటిక్స్. దాని గురించి ఆలోచించండి.
అమ్మా, నేను మీ ఇంటి పురోహితుణ్ణి, మీ ఇంట్లో పూజాధికారులన్నీ నిర్వహించే మనిషిని. నేను అన్నీ వాకప్ చేసుకుని అన్ని ఆధారాలతోనే మాట్లాడతాను. మీరు నమ్మండి నమ్మకపోండి, జరిగింది వాస్తవం.
Thanks అక్క. నువ్వు నాకంటే పెద్దదానివి, నువ్వు ఇంకా పెద్దరికంగా వ్యవహరించాల్సింది పోయి ఇలా చిల్లరగా ఉంటావేంటే?
నేనా చిల్లరగానా? ఇదేం సాధ్యమే?
ఒరే అన్నయ్య, దయ్యాలు భూతాలను కథలు చెప్పావనుకో, ఆ దయ్యాలు కాదు నేనే చిత కొట్టేస్తాను.
నన్నే చితగ్గొట్టేస్తావా?
ఆ
అయ్యో దేవుడా.
అమ్మా, మేం చెప్పేది కూడా వినండి. ఏ పుట్టలో ఏ పాముందో
నేను చెప్పేది కాస్త వినవే బాబు.
అక్క చెప్తోంది కదే, కాస్త విను నువ్వు కూడా.
మీరు ఎన్ని చెప్పినా నేను వినను అన్నయ్య. సాక్షాత్ ఆ దేవుడు దిగి వచ్చి నాకు చెప్పినా నేను వినను, విననే వినను.
అక్క చెప్తోంది కదే, వినొచ్చు కదా.
వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే వేగిరపడక.
ఆపండి పంతులు గారు, ఆ పద్యం మాకు కూడా తెలుసు.
మీకు తెలుసమ్మా?
ఆ మీరు ఎంత చెప్పినా మా ఆయన మీద నాకు అపారమైన నమ్మకం ఉంది.
అబ్బో.
అయినా మా మొగుడు పిల్లల మీద చిచ్చు పెట్టడానికి మీరంతా ఎవరండి? వచ్చిన దారిన వెళ్ళండి, గెట్ అవుట్.
అమ్మా, మీరేమనుకోకపోతే ఎలా వచ్చాం కదా, కాస్త కాఫీలు టిఫిన్లు ఏమన్నా.
గెట్ అవుట్ అని చెప్పా, ఇంకోసారి చెప్పించుకోకండి, మర్యాదగా బయటకు వెళ్ళండి, వెళ్ళండి.
అలాగే రండి అయ్యా, రండి.
అయ్యో అయ్యో, ఈ గొళ్ళెం వచ్చి సావట్లేదు. ఆవిడ మళ్ళీ తిరిగి వచ్చిందంటే కొడుతుందో ఏమో. అమ్మా, అన్యదా భావించకండి. ఇక్కడేదో మన పితూరి చెప్పడానికి వచ్చాం, ఆవిడేదో పెడుతుందని ఆశించాను, ఏమీ లేదు. మరి ఇక బయటికి వెళ్ళిన తర్వాత మీరైనా అల్పాహారము, కాఫీలు, టీలు ఏమైనా ఏంటి వెతుకుతున్నారు?
నా చెప్పులు ఎక్కడా అని.
ఏం పర్వాలేదండి, నాకు ఆకలిగా లేదు, అసలు దాహం కూడా లేదు. వెళ్దాం పదండి.
శ్రీమతి ఏమన్నా శ్రీవారు తందాన తాన.